రాష్ట్ర హైకోర్టు ఆదేశానుసారం జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ నాగర్కర్నూల్ ఆధ్వర్యంలో తెల్కపల్లి మండలం తాళ్లపల్లి గ్రామం నందు high court advocate Alvender Goud, Shankar advocate, Bhaskar Reddy advocate ఆధ్వర్యంలో రైతులకు, గ్రామ ప్రజలకు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీమతి జిల్లా senior civil judge Sabitha, principal junior civil judge P Mounika, senior అడ్వకేట్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా సీనియర్ సివిల్ జడ్జి సబిత మాట్లాడుతూ, రైతులు విత్తనాలు, ఎరువులు కొనుగోలు చేసే ముందు ఐఎస్ఐ ముద్రించబడిన విత్తనాలు మాత్రమే కొనాలని, వ్యాపారస్తుల నుంచి రసీదు తీసుకోవాలని, నకిలీ విత్తనాలు అయితే నష్టపరిహారం కొరకు జిల్లా వినియోగదారు ఫారంలో కేసు వేసుకోవచ్చని, సమాజంలో అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ముల మధ్య మనస్తాపాలు ఏర్పడి చాలా క్రిమినల్ కేసులు, తగాదాలు, భూ తగాదాలు వస్తున్నాయి. ఆ సమస్యలను ఈ నెల 28న నిర్వహించే జాతీయ లోక్ అదాలత్ సందర్భంగా భూ తగాదా కేసులు రాజీ అవదగా క్రిమినల్ కేసులు పరిష్కరించవచ్చు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె ప్రజలకు సూచించారు. అనంతరం గ్రామ పెద్దలు తెలకపల్లి మాజీ ఎంపీపీ బండ పర్వతాలు మాట్లాడుతూ, మా గ్రామ ప్రజలకు చిన్న చిన్న సమస్యలను జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ ద్వారా ప్రజలకు అవగాహన కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మరియు ప్రతి ఒక్కరూ పోలీస్ స్టేషన్లకు, కోర్టుల చుట్టూ తిరగకుండా మా ఊరిలో న్యాయవాదులచే సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేస్తామని ఆయన అన్నారు.
తాళ్ళపల్లి గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడాను శుభాభివందనాలు. మమ్మల్ని ఈరోజు డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అథారిటీ తరఫున మేము ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేరువలో ఉండాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో హైకోర్టు గారు అందించినటువంటి మొబైల్ వ్యాన్ తీసుకొని ఇక్కడికి లీగల్ అవేర్నెస్ క్యాంప్ చేయడానికి రావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ సెప్టెంబర్ 28వ తారీఖు వచ్చే శనివారం లోక్ అదాలత్ ప్రతి కోర్టులో కూడాను దేశవ్యాప్తంగా లోక్ అదాలత్ అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ లోక్ అదాలత్లో భూ తగాదాలు కావచ్చు, లేదా ఇన్సూరెన్స్ మ్యాటర్స్ కావచ్చు, లేదా క్రిమినల్ కాంపౌండబుల్ మ్యాటర్స్ అంటే బిలో 7 ఇయర్స్ ఉన్న చాలా క్రిమినల్ అఫెన్సెస్ కూడా కాంపౌండబుల్ ఉన్నాయి. కాబట్టి వీటిని కూడా కాంప్రమైజ్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడాను ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలియజేయాలని సభాముఖంగా పాత్రికేయ మిత్రులను కూడా ప్రతి ఇంటికి కూడాను ఈ విషయాన్ని చేరవేయాలని కోరుకుంటున్నాం. ఈ లోక్ అదాలత్ని మన నాగర్ కర్నూలు డిస్టిక్ కోర్టులో 3 కోర్ట్స్ ప్లస్ ఇంకా 2 బెంచెస్ అంటే స్పెషల్గా 5 బెంచెస్ని వేయడం జరిగింది. ఈ బెంచెస్ అన్నిట్లలో కూడాను మన హైకోర్టు ఆదేశాల మేరకు ట్రైనింగ్లో ఉన్నటువంటి ఆఫీసర్స్ కూడాను ఇక్కడికి రేపు విచ్చేస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకొని 5 బెంచెస్ యాక్చువల్గా అందరికీ న్యాయం చేరువలో ఉండాలని ముఖ్య ఉద్దేశంగా మరి ఫర్జానా మేడం, పంచాయత్ సెక్రటరీ మేడం గారు మరియు లోకల్ అడ్వకేట్స్, స్థానిక అడ్వకేట్స్ అయినటువంటి అల్విందర్ గారు మరియు శంకర్ గారు కూడా ముందుకు రావడం వల్ల ఇక్కడ ఒక లీగల్ ఎయిడ్ క్లినిక్ కూడా ఏర్పాటు చేద్దామని, మరి దాని అందరికీ కూడాను గ్రామ ప్రజలందరూ కూడా కోఆపరేట్ చేస్తే ప్రతి వారం ఇద్దరు అడ్వకేట్స్ 2 రోజులు ఇక్కడ వాళ్ళకి టైమింగ్స్ అనేది మేము షెడ్యూల్ ఇస్తాము.
ఆ ప్రకారంగా మీకు న్యాయ సలహాలు ఉచితంగా అందించడానికి ఇద్దరు అడ్వకేట్స్ కూడా చేరువలో ఉంటారు. కాబట్టి లీగల్ ఎయిడ్ క్లినిక్ కూడా ఏర్పాటు చేద్దామనేటువంటిది మంచి ఉద్దేశం కలిగింది. దానికి మన ఫర్జానా మేడం మరియు సర్పంచ్ గారు కూడా ముందుకు రావడం చాలా హర్షణీయం. కాబట్టి లీగల్ ఎయిడ్ క్లినిక్లో కూడా త్వరలోనే మేము మళ్ళీ వచ్చి ఇక్కడ లీగల్ ఎయిడ్ క్లినిక్ను కూడా ఇనాగ్రేట్ చేస్తాం. గ్రామ పంచాయతీ ఆఫీస్లోనే ఇక్కడ ఒక రూమ్లో మేము ఇక్కడ పెట్టి దాన్ని కూడా ప్రజలకు చేరువకు తీసుకురావడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా స్థాయి న్యాయ సలహా మీద మా తాళ్లపల్లి గ్రామానికి జిల్లా స్థాయి జడ్జీలు ఇద్దరు, అదేవిధంగా న్యాయవాద బృందం మా గ్రామానికి వచ్చేసినందుకు వాళ్ళందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, వాస్తవంగా వాళ్ళ అమూల్యమైన సలహాల్ని మా గ్రామంలో మా గ్రామ ప్రజలకు అందించి రేపు రేపు వారికి వచ్చినటువంటి చిన్న చిన్న సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించాలని అవగాహన తెలియజేసినందుకు మరొకసారి నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇట్లాంటి అవగాహన సదస్సులు అందరికీ అవసరం. న్యాయ గురించి తెలుసుకోవాలి. మనం అందరం కూడా పోలీస్ స్టేషన్లకు కానీ కోర్టు చుట్టూ తిరగకుండా ఇట్లాంటి అవగాహన కలిగించి మన గ్రామంలోని మనకున్నటువంటి సమస్యల్ని పరిష్కరించే విధంగా వాళ్ళు ఈరోజు మాకందరికీ తెలియపరచడం జరిగింది. అదేవిధంగా మేమేం కూడా మున్ముందు మా గ్రామం తరఫుకెళ్ళి పోలీస్ స్టేషన్ కానీ అదేవిధంగా కోర్టుల చుట్టూ తిరగకుండా మా గ్రామంలోని మాకున్నటువంటి సమస్యల్ని పరిష్కరించే దిశగా మేమందరం కూడా పయనిస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా గ్రామ ప్రజలకు కానీ అదేవిధంగా న్యాయవాద బృందానికి, జడ్జీలకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాం.